భోజనం వన భోజనం
బేబీ జాయిన్.
తల్లి తోడు పిల్ల మేక తల్లి తోడు పిల్ల మేక ఆలు మగలు అత్త కోడలు బాసు బంటు ఒకటేనంటూ కలవడం.
భోజనం భోజనం.
కార్తీక వనభోజనాలకి Kandlakoya Oxygen Park వచ్చాము. ఇది బాచుపల్లిలో మా ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గర, ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్లో రీచ్ అయ్యాము. ఓఆర్ఆర్ ఎగ్జిట్ అవుతూనే ఇది బోర్డు మనకి కనిపిస్తూ ఉంటుంది. మేము ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ గెట్ టుగెదర్గా ఇది ప్లాన్ చేసాము. సో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐటెం ప్రిపేర్ చేసుకుని ఇక్కడికి వెళ్ళడం జరిగింది. మా పిల్లలు వాళ్ళ కజిన్స్ని చూసి చాలా ఎక్సైట్ అయ్యారు, కార్ నుంచి అరుస్తున్నారు. మేము ఇక్కడికి చేరేసరికి వాళ్ళు చాలా గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు, you know etcetera.
రెండు ప్లస్ ఫోర్లు వేసేయండి, వేసేయండి రెండు ప్లస్ ఫోర్లు.
పెద్దవాళ్ళు డిస్కషన్స్లో మునిగిపోయి ఉన్నారు కూడాను. First first we started with మిరపకాయ బజ్జీ.
మిరపకాయ బజ్జీ.
We came here with a reservation. So ఈ గ్రీన్ బోర్డర్లో ఉన్న ప్లేస్ అంతా మాకు అలాట్ చేసినది అనమాట. We have a swing in here and two mini tables and wooden chairs.
అమ్మాయి వస్తుంది.
ఫ్యామిలీ పిక్నిక్కి చాలా ఐడియల్ స్పాట్. సో మనం తెచ్చుకున్నవన్నీ కూడా అక్కడ టేబుల్ మీద పెట్టుకున్నాము అండ్ ఫుడ్ అంతా సర్వ్ చేయడానికి రెడీ అవుతున్నారు. హ్యాండ్ వాష్ కని అడ్జసెంట్గా ఒక ట్యాప్ కూడా ఇచ్చారు.
అక్కడ చేతులు కడిగేసుకొని వచ్చి ఫస్ట్ మిర్చి బజ్జీ స్నాక్ చేస్తున్నాం. And everything is getting ready for lunch.
Age అప్రాప్రియేట్గా అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. They having fun.
అన్నయ్య చూడు ఎలా ఉంచుకున్నాడో షూస్. ఎవరికి చెప్పండి. ఆయన పప్పు తెచ్చేవాడు నెయ్యి తేవాలి, అది రూల్. ఎవరు పప్పు ఎవరు? అయితే మాయ తెస్తున్నాడే మళ్ళీ.
ఇది తీయండి మూత.
పులిహోర.
మ్మ్.
శర్వ డాన్స్.
మీరు సా.
ఆహాహాహా అని కూడా అనాలి. యా.
పిల్లలు కూడా శాంపిల్ వీలాగింగ్ చేశారు మన యూట్యూబ్ కంటెంట్ కోసం.
ఇదిగోండి, హాయ్. ఇప్పుడు మేము ఆక్సిజన్ పార్క్ కి వనభోజనంకి వచ్చాం. వీడు వీడేమో శర్మ పడుకుంటున్నాడు, నిద్రపోతున్నాడు. చిన్న చూడండి, he's king of spins. ఇప్పుడు నిజమైన మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Wow, what is defence shot! Ball ఏమో ఫారెస్ట్ లోకి వెళ్ళిపోతుంది. అదిగోండి బాల్. మా నిఖిల్ గాడు బాల్ ఇసురుతున్నాడు. బా, ప్రాక్టీస్ చేస్తున్నాడు బౌలింగ్. అండ్ నిఖిల్ గాడు అండ్ బాల్ వేశాడు.
అదే సెల్ఫీ పాయింట్స్ అంటారు.
అండ్ వావ్, చాలా బాగా కొట్టాడు ఆయన.
నీ గురించే పృథ్వీ మేము ప్లాన్ చేస్తుంది పృథ్వీ.
చారు సెకండ్ బాల్. మా వైద్య బాబాయ్, what batting కదా! He what batting, right? వైద్య బాబాయ్, సే హాయ్.
సో ఇలా భోంచేశాక కాసేపు ఆడుకొని సెల్ఫీ పాయింట్స్ ఉన్నాయంటే చూడ్డానికి వెళ్ళాము. Tortoise point, big monster, butterfly point. ఈ పాండ్లో లోటసెస్ అలాగే ఫిష్ కూడా కనిపించాయి మాకు. ఇక్కడ బోల్డన్ని ఫొటోస్ దిగేసి నెక్స్ట్ పాయింట్కి మూవ్ ఆన్ అయ్యాము. పిల్లలకి పెద్దలకి రిక్రియేషన్ కోసం ఇలా టైర్స్ క్లైంబింగ్ది ఇంకా స్లైడ్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. టాడ్లర్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంది ఈ place. We all try to climb up the tires as well.
జాగ్రత్త నిఖిల్, వెనక్కి చూడుకు. You go boy. జాగ్రత్త.
ఒక వర్గానికి ఇన్స్పిరేషన్, ఆ వర్గంలో నేను మటుకు
నేను అస్సలు లేను. అదా సంగతి.
We played a bit of shuttle also.
Evening అయింది. ఇక్కడ సెల్ఫీ పాయింట్స్ అన్నీ చూసేసుకొని మంచి వాక్ చేసుకొని వచ్చి
Housie ఆడుకున్నాము. Then we also played Pictionary.
చదివిందేమో బావ, పాయింట్ కొట్టిందేమో చెల్లి బావ.
It was time to finally wrap up. మొత్తం అన్నీ సర్దేసుకుని ఇంకా బయలుదేరిపోవాల్సిన టైం వచ్చేసింది. Then we had some gifts for all of us. అవన్నీ పంచుకొని, పిల్లలకి చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేసి, గిఫ్ట్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసి, ఫ్యామిలీకి ఒక కార్ మాత్రమే అలౌ చేశారు. అంటే ఒక రిజర్వ్డ్ ఏరియాకి ఒక కార్ అలౌ చేశారు. సో దానిలో సామాన్లన్నీ పెట్టేసుకుని first, and we all walked to the entrance. We'll never forget this picnic. We have a lot of moments to cherish. It was a very beautiful day. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇలాంటి మరెన్నో ఫ్యామిలీ పిక్నిక్స్ని లుక్ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియో నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి. కండ్లకోయ ఆక్సిజన్ పార్క్ విజిట్ చేయండి. For more of such videos, please like, share and subscribe to our channel.